తెలుగుదేశం పార్టీ తెలుగు దండుపాల్యం పార్టీగా మారిపోయి మహిళల్ని ఏ విధంగా వేధిస్తుంది అనేది మరో ఉదంతం బయటకు వచ్చింది విజయనగరంలో ఉమ్మడి విజయనగరం ఇప్పుడు సాలూరు ఎమ్మెల్యే ప్రెసెంట్ మంత్రిగా ఉన్న సంధ్యారాణి గారి పిఏ అతను చేసిన నిర్వాహకం ఈ దండుపాల్యం పార్టీగా టీడీపీ మారింది అనడానికి ఇంకొక ఉదాహరణ ఎందుకంటే ఎంత దారుణంగా ఒక మహిళని ఒక ప్రభుత్వ ఉద్యోగిని అతను వేధించాడో ఆవిడ ప్రత్యక్షంగా టీవీల ముందుకొచ్చి చెప్పింది అంటే ఎలాంటి దుర్మార్గకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకి రక్షణ లేదు అది సరికదా ఈ రక్షణ లేకుండా చేస్తున్నది మహిళల్ని వేధిస్తున్నది మహిళల మీద అత్యాచారాలు చేస్తుంది మహిళల మీద హత్యలు చేస్తుంది ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులే ఉన్నారనడానికి ఇంకొక ఉదాహరణ ఈ మంత్రి గారి పిఏ సతీష్ ఉదంతం ఎంత దారుణం అంటే ఆ మహిళ ఫిర్యాదు చేస్తే ఆమెకు అండగా నిలవాల్సిన మంత్రి గారు ఆ పిఏకు అండగా నిలబడి ఈ రోజు సభ్య సమాజం సిగ్గుపడేట్టుగా వ్యవహరించారు అసలు ఒక మంత్రి అయ్యుండి అది ఆవిడ ఒక మహిళా మంత్రి అయ్యుండి అది కూడా ఒక శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అయ్యుండి మహిళలకు అండగా నిలబడాల్సింది పోయి తన పిఏని వెనకేసుకొస్తూ అతనికి సపోర్ట్ చేస్తూ అతని కాండగా ఈ రోజు నిలబడ్డారు ఎంత సిగ్గు చేటు అసలు ఆవిడ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్ర లేదా స్త్రీల వేధింపుల శాఖ మంత్ర అని నేను అడుగుతూ ఉన్నాను ఇంత దారుణంగా దిగజారిపోయే వ్యవస్థలేంటి ఏంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నేను అడుగుతూ ఉన్నాను ఆ అమ్మాయికి మంత్రి పిఏ పక్కలోకి రావాలని వేధించడమే కాకుండా ఆమె దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ తిరిగి ఇమ్మని చెప్తే ఆమెకి లైంగికంగా వేధింపులు గురి చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు పక్కల్లోకి కూడా రావాలనేసి ఆమె మీద ప్రెజర్ పెట్టడం ఎంతవరకు సామంజసం ఆమె పోలీసులే కంప్లైంట్ ఇచ్చింది పోలీసులు పట్టించుకోలేదు ఎందుకంటే మంత్రి గారి పిఏకి మంత్రి గారు అండు కాబట్టి పోలీసులు పట్టించుకోలేదు డబ్బులు తీసుకొని మోసం చేసింది సంధ్యారాణి గారి పిఏ అలాగే డబ్బులు ఇమ్మని అడిగితే పక్కలోకి రమ్మని వేధించింది సంధ్యారాణి పిఏ అలాగే తీసుకుంటే లొంగలేదని సాలూరు నుంచి గుమ్మలక్ష్మిపురంకి బదిలీ చేయించింది సంధ్యారాణి పిఏ నా దగ్గరికే కాదు తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే నాయకురాళ్ళ పిల్లల దగ్గరికి కూడా రమ్మని వేధించింది సంధ్యారాణి పిఏ అంటే ఇన్ని రకాలుగా క్లియర్ గా కనిపిస్తుంది అన్ని సాక్ష్యాలు ఉన్నాయి ఆ అమ్మాయి అయితే ప్రతి సందర్భంలో కూడా చూసాం మనము సాక్షాలతో సహా వివరిస్తూ ఉంది అయినా కూడా ఇంత దారుణంగా రక్షణ కల్పించలేని అసమర్థ ప్రభుత్వం ఈ రోజు నడుస్తూ ఉంది ఆవిడ పోలీసులకి సంధ్యారాణి గారికి కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా లోకేష్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయినా ఎటువంటి చర్యలు ఈ నిందితుడైన సతీష్ మీద తీసుకొని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం తిరిగి ఈమెకి వేధింపులు ఆ పిఏని తక్షణమే అరెస్ట్ చేయించాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా మీ చేతుల్లో లేదా అలాగే ఇలాంటి తప్పుడు పని చేసిన వాడికి సపోర్ట్ చేసిన మంత్రిని బద్రఫ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మేము కోరుతూ ఉన్నాము అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎందుకండి మీరు ప్రతి సందర్భంలో పడి డైలాగీకే పరిమితం అవుతూ ఉన్నారు మాట్లాడితే మహిళల్ని ఎవరైనా వేధించినా వాళ్ళ మీద చేయి వేసినా తాట తీస్తానని చెప్తారు పవన్ కళ్యాణ్ గారు మరి మీ సహచర మంత్రి మీ పక్కనే కూర్చునే మంత్రి ఆవిడ పిఏ ఈ విధంగా ఇంత దారుణంగా ప్రవర్తిస్తే ఆవిడ తీసుకొచ్చి అతనికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది బాధితురాలికి మరింతగా వేధిస్తూ ఉండే పరిస్థితులు ఉంటే మీరు ఎవరి తాట తీశారు మీ తోటి మంత్రి తాట ఎప్పుడు తీస్తారు ఆ పిఏ తాట ఎప్పుడు తెస్తారు పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను లోకేష్ గారు అయితే గౌరవం గురించి చాలా చాలా ట్వీట్లు చేస్తూ ఉంటారు లోకేష్ గారు మీకు స్వయంగా బాధిత మహిళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మీరు ఏ చర్యలు తీసుకున్నారు మీరు ఓన్లీ మాటలకే పరిమితమా చర్యలు తీసుకోరా చేతల్లో చూపించరా మహిళల రక్షణకు మీకు పట్టదా అని నేను అడుగుతూ ఉన్నాను హోంమంత్రి గారు సంధ్య రాణి గారు ఆవిడ బెస్ట్ ఫ్రెండ్స్ మరి హోంమంత్రి గారు మీరు ఏ చర్యలు తీసుకున్నారు మీ తోటి మంత్రి పిఏ ఇంత దారుణంగా వ్యవహరించాడు ఒక బాధిత మహిళ ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇలా పబ్లిక్ వచ్చి తన బాధను చెప్పుకుంది పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు అలాగే మంత్రి గారికి కంప్లైంట్ ఇస్తే మరింత వేధింపులు ఎక్కువయ్యాయి లోకేష్ గారి ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చాము ఎవరు చర్యలు తీసుకోవట్లేదు అని చెప్తూ ఉన్నారు కదా మరి హోం మంత్రి గారు ఇన్ని ప్రెస్ స్టేట్మెంట్స్ ఇస్తారు డైలాగ్స్ చెప్తూ ఉంటారు మరి మీరెందుకు ఈ విషయంలో చర్యలు తీసుకోలేదు హోం మంత్రి గారు నేను అడుగుతున్నాను మరిన్ని స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగనన్న